కాలనీలోని శ్రీ రమా సహిత సత్యనారాయణ స్వామి దేవస్థానంలో ఈ నెల పదహారవ తేదీ నుండి ఇరవై మూడవ తేదీ వరకు యాభైవ బ్రహ్మోత్సవాలను ఘనంగా నిర్వహిస్తున్నట్లు దేవస్థానం కమిటీ తెలిపింది. ఈ కార్యక్రమానికి భక్తులు అధిక సంఖ్యలో హాజరై స్వామివారి కృపకు పాత్రులు కాగలరని దేవస్థానం కమిటీ కోరింది. ఈ సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకులు శ్రీమాన్ ఎస్ రాధాకృష్ణమాచార్యులు మాట్లాడుతూ శ్రీ రమా సహిత సత్యనారాయణ స్వామి వారి స్వర్ణోత్సవం నిర్వహించటకు అన్ని ఏర్పాట్లు చేశామని తెలిపారు. ఎనిమిది రోజుల పాటు దేవాలయంలో జరిగే బ్రహ్మోత్సవాలకు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొనాలని కోరారు. ఈ సందర్భంగా రాధాకృష్ణమాచార్యులు బ్రహ్మోత్సవాల యొక్క విశిష్టతను ఆయన మాటల్లో విందాం.
దాతలతో సహా సుమారుగా పదిహేను మంది ఒకేసారి కార్యక్రమాన్ని చేస్తూ ఉంటారు. ఈ కార్యక్రమం అత్యంత అద్భుతంగా ప్రారంభమైంది, పద్ధతి జరుగుతుంది. ఈరోజు ఏకాదశి ఆ సాయంకాలం ఆరు గంటలకి విరాట్ పారాయణ కార్యక్రమం పూర్తి చేస్తున్నాము. విరాట్ స్వరూపుడు అంటే విష్ణువు విష్ణువు ఆ మహావిష్ణువు ప్రీతిగా నూట ఎనిమిది మందితో పారాయణ ఎక్కువ కావచ్చు కానీ తక్కువ కాకుండా చేయాలి మా ప్రార్థన. ఆ కార్యక్రమం విజయవంతం అవుతుంది. రేపు నూట ఎనిమిది కలశాలతో స్వామివారికి పరిమళ ద్రవ్యాలతో పంచామృతాలతో స్వామివారికి విశేషమైన అభిషేకం ఉంటుంది. ఆ విశేష అభిషే అభిషేకం తర్వాత స్వామివారికి సాయంకాలం అత్యంత అద్భుతంగా అలంకారం ఉంటుంది. తిరుపతి దేవుడితో సమానం కాకపోయినా వెంకటేశ్వర స్వామిని మనసమ్మ మన ముందు నిశ్చింతగా ఎంత సమయం చూసుకునే విధంగా అలంకారం ఉంటుంది. మహాద్భుతంగా అలంకారం ఉంటుంది. ఆ దివ్య అలంకారంలో నువ్వు స్వామివారికి నూట ఎనిమిది దీపాలు, దీపంలో అమ్మవారు ఉంటుంది. అలాంటి అమ్మవారు నూట ఎనిమిది దీపాల్లో స్వామివారిని వీక్షిస్తూ ఉంటుంది. ఆ కాంతిలో స్వామివారు విరాజిల్తూ వెలిగిపోతుంటారు. ఆ కాంతిలో వెలిగే స్వామిని చూడటం మన అదృష్టం. అలాగే మర్నాడు ఉదయం సువర్ణ పుష్పాలతో లక్ష్మీ అమ్మవారికి కుంకుమార్చన మరియు సువర్ణ పుష్పార్చన ఆడవాళ్ళతో జరపడం జరుగుతుంది. మహిళలంతా పాల్గొనాలి. సాయంకాలం హోమ అనంతరం స్వామివారికి ఎదుర్కోల మహోత్సవ కార్యక్రమం ఉంటుంది. మామూలుగా ఎదుర్కోల్లో పానకం ఇస్తారు. మేము మాటలతో చేస్తున్నాం కానీ ఈసారి ఆ పానకాన్ని అందరికీ పంచి ఎదుర్కోల మహోత్సవాన్ని అద్భుతంగా మాటలతో తీపి కబుర్లతో నోరు తీపి చేయాలని మా ఉద్దేశ్యం. అత్యంత అద్భుతమైన కళ్యాణ మహోత్సవం ఉంటుంది. మర్నాడు గరుడోత్సవం, అలాగే శేషవాహన సేవ ఉంటాయి. ఆ రోజు మర్నాడు ఉదయం వసంతోత్సవం అంటారు, చక్రస్నానం అంటారు, మన హోలీ అంటామే, ఆ హోలీ పండుగ ఈ గుళ్ళో జరుగుతుంది. సాయంకాలం ప్రాయశ్చిత్తాలు, పూర్ణాహుతి. విశేషంగా చిన్నపిల్లలు వేషాలు వేసుకుని దొంగలదోపు ఉత్సవాన్ని అత్యద్భుతంగా ప్రదర్శిస్తారు. అనంతరం పూర్ణాహుతి స్వామివారు ఆలయ ప్రవేశం జరుగుతుంది. మర్నాడు ఉదయం ఆంజనేయ స్వామికి ఆకుపూజ ఉంటుంది, క్షేత్రపాలకుడు ఆంజనేయుడు. అనంతరం స్వామివారికి వ్రతాలు జరుగుతాయి. సాయంకాలం పన్నెండు ప్రదక్షిణాలు ఆలయం చుట్టూ చేస్తారు స్వామివారు. తర్వాత పౌర్ణమి సేవ ఉంటుంది. మహిళలందరికీ, వచ్చిన వాళ్ళందరికీ, ముందు ముత్తైదులకి, దంపతులకి, పుణ్యస్త్రీలకి, కన్యలకి అందరికీ ఇవ్వడం జరుగుతుంది. ఒక కొబ్బరికాయ స్వామివారి ప్రసాదంగా జాగ్రత్త జరుగుతుంది.
దీనికి కోరికలు అపారంగా ఉన్నాయి, నిధులు పరిమితంగా ఉన్నాయి. కాబట్టి ఆ పరిమితి అపరిమిత నిధులు చేసి స్వామివారి కార్యక్రమాన్ని అత్యద్భుతంగా జరగడానికి ఇది మనది అనుకొని చేస్తే మనదవుతుంది.
ఓం హ్రీం శ్రీ స్వాహ. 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 ఓం హ్రీం శ్రీ స్వాహ.